Values Junior College IIT JEE NEET Academy seat guarantee programme.
అయితే ఇప్పుడు నన్ను ఏం చేయమంటావురా?
అసలు ముందు ఆడెవడో తెలిస్తే తర్వాత మనం ఏం చేయాలో తెలుస్తుంది. సావిత్రిని పిల్ల.
అమ్మా సావిత్రి, భావన ఎవరో కొట్టారట, ఎవరమ్మా అతను?
ఏంటన్నా? ఏమో నాకు తెలీదు.
తెలీదా? తెలీదంటే నమ్మేస్తాను, నాకు బుర్రలేదనుకుంటున్నావా?
ఉందని నువ్వు అనుకుంటున్నావా?
అయ్యో బాబోయ్, నాకు ఇది ఉందో లేదో తర్వాత మీ ఇద్దరికే మధ్యన అది ఉందా లేదా?
ఏది?
అదే లవ్ ఉందా లేదా?
అవును ఉంది. అతను నా లవర్. మేమిద్దరం ప్రేమించుకుంటున్నాం, పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాం. చాలా?
అయ్యో బాబోయ్, చూసావా మామ ఎంత డైరెక్ట్ గా చెప్పేస్తుందో? ఇందాక దాకా తెలియదంది, ఇప్పుడేమో లవర్ అంటుంది. 5 నిమిషాలు అయితే మగుడు అని కూడా అంటుంది.
ఉండరా, నేను ఉన్నాను కదా. ఏంటమ్మా నువ్వు చెప్పేది నిజమా?
నిజమే.
ఆహా, ఎంత మంచి వార్త చెప్పావమ్మా. ఏమండి, నోరు తీపి చేసుకోండి.
ఆగండి, అంటే మీ సావిత్రి నన్ను కాకుండా ఏ రౌండ్ పెళ్లి చేసుకున్నా మీకు హ్యాపీయేనా?
ఉండరా, సావిత్రి లవ్ చేసిందంటే అతను ఎవరో కరెక్ట్ పర్సన్ అనమాట.
అంటే నేను కరెక్ట్ కాదా?
అవ్వ పేరే ముసలమ్మ. చూడమ్మా, అతను ఒకసారి ఇంటికి తీసుకురా, నేను మాట్లాడతాను.
తీసురా, నేను కూడా మాడతాను.
సరే. ఈ పండుగను వదిలించుకోవడం కోసం అతన్ని తీసుకొచ్చి పరిచయం చేస్తానని చెప్పాను. ఇప్పుడు అతను ఎక్కడ దొరుకుతాడో ఏంటో.
సారీ చెప్పిన తర్వాత ఈ అమ్మాయితో ఏం మ్యాటర్ మాట్లాడి పరిచయం పెంచుకోవాలి? క్షమిస్తుందో లేదో.
బావని కొట్టినందుకు ఆ రోజు thanks చెప్పి డీటెయిల్స్ తీసుకోవాల్సింది.
ఎంత కాదనుకున్నా సొంత భావన కొట్టినందుకు సారీ చెప్తే ఊరుకుంటుందో ఊరుకోదో.
ఎక్కడ దొరుకుతాడో ఏంటో.
ఏమండి? హాయ్. మొన్న అతను మీ భావం తెలియక పొరపాటును కొట్టాను. రియల్లీ I'm sorry అండి.
చేసిందంతా చేసి సారీ చెప్తే సరిపోయిందా? మీరు చేసిన పని వల్ల నేను ఎంత ప్రాబ్లం ఫేస్ చేస్తున్నానో మీకు తెలుసా?
నా వల్ల ప్రాబ్లం వచ్చింది కాబట్టి ఆ ప్రాబ్లం నేనే సాల్వ్ చేస్తాను.
నిజంగా చేస్తారా?
నిజంగా చేస్తాను. ఏం చేయాలో చెప్పండి.
చెప్పిన తర్వాత నో అనకూడదు.
అనంలేండి.
అయితే మీరు మా ఇంట్లో నా లవర్గా నటించాలి.
లవ్వర్గానా? లవర్గా నటించడం ఏంటండి?
మీకు నాకు మధ్య ఏదో ఉందని, అందుకే మీరు తనని కొట్టారని మా బావ ఫీల్ అవుతున్నాడు. తనని వదిలించుకోవడానికి నేను కూడా అది నిజమేని చెప్పాను.
అలా ఎందుకు చెప్పారండి?
మా ఇంట్లో వాళ్ళ కోసం, మా బావగాణ్ణి వదిలించుకోవడం కోసం.
మీరు చెప్పారు సరే, నన్ను లవర్గా పరిచయం చేసిన తర్వాత మీ వాళ్ళు నన్ను పెళ్లి చేసుకోమని అడుగుతారుగా?
అవును అడుగుతారుగా. మీకు చెల్లెళ్ళున్నారా?
లేరు.
ముగ్గురున్నారు. వాళ్ళ పెళ్ళిళ్ళు అయ్యే వరకు మీరు నన్ను పెళ్లి చేసుకోరు.
లేని చెల్లెళ్ళకి పెళ్ళిళ్ళు ఎలా అవుతాయండి?
అవ్వవు కాబట్టే మీకు నాకు పెళ్ళవ్వదు. అర్థమైందా?
అయితే ఇప్పుడు ఏం చేయమంటారు?
మీరేమనుకోకపోతే ఒకసారి మా ఇంటికి వచ్చి మా వాళ్ళ ముందు నా లవర్గా మాట్లాడి వెళ్ళిపోతే చాలు. ఎప్పుడొస్తారు?
మీరు ఎప్పుడంటే అప్పుడు.
రావడం కష్టం, మీరు ఈ నెంబర్కి ఫోన్ చేయండి. ఎప్పుడు వచ్చేది చెప్తాను.
Okay Thanks అండి, bye.
Okay, bye.
Hello,
Good morning sir, నేను గోపీకృష్ణ మాట్లాడుతున్నాను.
ఏంటయ్యా చెప్పు.
నాకు 2 రోజులు లీవ్ కావాలి.
దేనికయ్యా?
అది రాత్రి నుంచి ఒకటే మోషన్స్, వామిటింగ్స్ అండి. కలర్ ఏమి డౌట్గా ఉంది.
అయ్యో, అలాగైతే 2 రోజులు ఎందుకయ్యా? ఎన్ని రోజులు కావాల్సి అన్ని రోజులు తీసుకో. Health is important. Okay, take care.
Thank you sir. Yes. నమస్కారం అండి.
నమస్తే అండి.
ఈ కవర్ తీసుకోండి.
ఏంటండి ఇది?
మీరు ఇచ్చిన ప్రోగ్రామ్కి మా ఆఫీస్ వాళ్ళు ఇచ్చిన అమౌంట్.
Thanks అండి.
ఈ గిఫ్ట్ నేను మీకు పర్సనల్గా ఇస్తున్నాను.
నాకెందుకండి గిఫ్ట్?
మీ వల్లే కదండి నాకు లిఫ్ట్ వచ్చింది.
లిఫ్టా?
అవునండి, మీరు ఇచ్చిన ప్రోగ్రామ్ ఫారిన్ డెలిగేట్స్ బాగా నచ్చేసింది. దాంతో నాకు ప్రమోషన్ వచ్చింది.
నిజంగా?
నిజంగా అండి, మా జూనియర్ నటరాజు మీద ఒట్టు. తీసుకోండి.
Ice cream రారా నాయనా, ice cream,
ఏ Gopi, ice cream వచ్చింది, డబ్బులు.
ఈ ఐస్ క్రీమ్ గాడు ఒకడు నా పాలిటి నక్షత్రకుల్లా తయారాడు. ఇప్పుడు వస్తానండి.
ఐస్ క్రీమ్ ఇదిగో 100, ఎన్ని వస్తే నువ్వు.
రా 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 రా, నువ్వు చల్లగా ఉండాలి. తీసుకో, ఎన్ని కావాలి అన్ని తీసుకో. హలో, నేను ఈ ఏరియా వదిలిపెట్టి రావడం కష్టం కానీ మన బండ్లన్నీ వేరే ఏరియాలకు పంపిర్రి.
హలో రేపు నుంచి ఈ వీధిలో ఐస్ క్రీమ్స్ అమ్మడానికి వీల్లేదు, అర్థమైందా?
అన్న భలే వాడు అన్న, వాడి దయవల్ల మొన్ననే సిస్టర్ మ్యారేజ్ చేశా, ఇంకో సిస్టర్ కూడా మ్యారేజ్ రెడీ ఉంది. కావాలంటే దాని పెళ్ళైన తర్వాత వీడిని వదిలిపెడతా. ఐస్ క్రీమ్ అన్ని మీ కూడా తినేసిండు అన్న.
ఇదిగో మళ్ళీ.
Ice cream.
Hi.
Sorry, కొంచెం లేట్ అయింది.
No problem.
ఆపాపాప, అమ్మాయిలంటేనే ఆమడు దూరం పారిపోయేవాడు ఇప్పుడు అమ్మాయితోనే కలిసి ఇంట్లోకి వెళ్తున్నాడంటే సంథింగ్ రాంగ్. తేల్చేస్తా. ఇదిగో భయ్యా, నువ్వు వెళ్ళు.
నాన్న, ఈయన పేరు మర్చిపోయానండి. మీ పేరేంటి?
గోపి.
గోపి, ఈయన మా నాన్న, మా అమ్మ.
నమస్కారం అండి.
నమస్కారం.
హీస్ రాంపండు, మా బావ.
ఆహా, ఈయన నాకు తెలుసు.
బా
సారీ, ఈయన నాకు తెలుసు. ఎలా ఉన్నారు?
ఏంటి అప్పుడు కొట్టు ఇప్పుడు ఎలా ఉందని చూస్తున్నావా? ఆ రోజు శుక్రవారం కాబట్టి సరిపోయింది, అదే ఈ రోజు అయితే తెలుద్దునా.
ఈరోజు శుక్రవారమే.
అవునా?
పండు నువ్వుండు. రా బాబు కూర్చో.
పర్వాలేదండి.
ఎంత వినయమో చూసావా? పర్వాలేదు కూర్చో బాబు. నువ్వు వెళ్ళి అబ్బాయికి ఏదైనా పట్టరా.
కూర్చో.
అలాగే.
చూడు బాబు, అమ్మాయి నిన్ను ప్రేమించానని చెప్పిందే గాని నీ గురించి ఏం చెప్పలేదు.
చెప్పడానికి నాకు తెలిస్తేగా.
ఏంటమ్మా?
ఏం లేదు నాన్న, నేను చెప్పడం ఎందుకు, ఆయనే చెప్తారని.
అంటే ఎవడ్డో పాడుతున్న కొట్టిద్దామనా?
పండు నువ్వు ఉండు, నువ్వు చెప్పు బాబు.
చెప్పడానికి ఏముందండి, ఓ ప్రైవేట్ కంపెనీలో అసిస్టెంట్ మేనేజర్గా పనిచేస్తున్నాను. చిన్నప్పుడే అమ్మ నాన్న పోయారు. నానమ్మ తాతయ్య దగ్గర పెరుగుతున్నాను.
తీసుకో బాబు.
తీసుకో.
అవును బాబు, మా అమ్మాయి సావిత్రి నువ్వు ఎన్నాళ్ళుగా ప్రేమించుకుంటున్నారు?
2 ఏళ్ళు.
3 ఏళ్ళ నుంచి అండి.
అంటే మొత్తం 5 ఏళ్ళ నుంచా?
అంటే నేను 3 ఏళ్ళుగా ప్రేమిస్తున్నానండి. తను ఒప్పించడం కోసం 1 year వెంటపడ్డాను. అంటే అది నా అకౌంట్లోకి వస్తుంది కానీ తన అకౌంట్లోకి రాదు కదండి.
ఏంటాడు 1 year ఎంట పడితే లవ్ చేసావా? నేను 15 ఏళ్ళ నుంచి ఎంట పడుతున్నాను. ఆడికంటే 14 ఏళ్ళు సీనియర్నే, నాకంటే జూనియర్ రాడు. అసలు ఆడికంటే నాకేం తక్కువ? హైట్ ఎక్కువ, వెయిట్ ఎక్కువ, కలర్ ఎక్కువ, వయసు ఎక్కువ. అసలు నాకేం తక్కువ?
బుర్ర తక్కువ.
ఇప్పుడు ఎందుకురా ఎక్కువలు గోలా?
నీ గోళ్ళనే ఉంటది మాయా, నా కడుపు మండిపోతుంది ఇక్కడ.
ఐస్ క్రీమ్ తిన్నానా, కడుపు చల్లబడుతుంది. తీసుకో అమ్మా, తీసుకో బాబు.
ఇవి ఉన్నాయి కదండి.
అవి తిన్న తర్వాత ఇది తిను.
పర్లేదులే, పార్సిల్ ఎట్టుకెళ్ళు.
ఏంటండి మీ మదర్ గ్యాప్ లేకుండా ఐటెం తెచ్చేస్తుంది?
అది మర్యాద రామన్న వంశంలో పుట్టింది బాబు.
ఓహో.
వచ్చినవాడు తిని తిని పళ్ళు అరిగిపోయినా పొట్ట పగిలిపోయినా సరే అది 1 by 1 అలా తెస్తూనే ఉంటుంది. తినకపోతే ఫీల్ అవుతుంది, బాగా సెన్సిటివ్. అవును, మీరు పెళ్ళి ఎప్పుడు చేసుకుందాం అనుకుంటున్నారు?
నాకు 3 చెల్లెళ్ళు ఉన్నారండి. వాళ్ళ పెళ్ళిళ్ళు చేసిన తర్వాత చేసుకుందాం అనుకుంటున్నాను.
అంటే మీ చెల్లెల్ని పెళ్లి లేకపోతే నువ్వు సావిత్రి జీవితంలో పెళ్లి చేసుకోవా?
నోర్మి, ఏంటా మాటలు?
తప్పే ఉంది, అన్ని విషయాలు ఇప్పుడే డీటెయిల్గా మాట్లాడుకోవాలి.
నువ్వేం మాట్లాడక్కర్లేదు, నోరు మూసుకొని కూర్చో.
అంటే కాబోయే అల్లుడు రాగానే మేనల్లుడు లోకు అయిపోయాడా? నేను అన్నీ వాకౌట్ చేస్తున్నాను, నన్ను ఎవరు ఆపకండి.
ఒరేయ్ పండు, ఇది కూడా తిని వెళ్ళరా.
ఇలాగే దారిలో తింటలే.
మీ పండు కోపం వచ్చినట్టుంది.
చూడు బాబు,
చూశాను, చెప్పండి.
ఇప్పుడు బైకులో ఆ ఇంటికి వచ్చాడే అతనెవరు?
ఆ ఇంటికి కాబోయే అల్లుడు.
అల్లుడా? మరి కూడా తీసుకెళ్ళిన అమ్మాయి లవ్వరా?
అతను లవ్వరు.
ఇంతకీ నువ్వెవరు బాబు?
ఆ అమ్మాయి మాజీ లవర్నే.
అంటే ఇంతకు ముందు అమ్మాయి నిన్ను ప్రేమించిందా?
లేదా నేనే అమ్మాయి లవ్ చేశాను. అవును, ఇన్ని డీటెయిల్స్ అడుగుతున్నారు, ఇంతకీ మీరెవరు?
నేను నేను జనాభా లెక్కల ఆఫీసర్ని.
ఆల్రెడీ జనాభా ఉండగా ఇంకా లెక్కలేసిందే మధ్యలేదేటి?
ఒరే, నీకు ముందే లవ్ అఫైర్ ఉందని చెప్పకుండా వెధవ రీజన్లు చెప్తావా? పోన్లేరా, నువ్వు ఇలాగైనా తొందరగా పెళ్లి చేసుకొని సుఖపడితే నాకు అదే హ్యాపీ.
చాలా thanks అండి.
దేనికి?
నా లవర్గా యాక్ట్ చేసినందుకు. ఇక ఇప్పట్లో మా వాళ్ళు పెళ్లి మాట ఎత్తరు.
So you are very happy.
Yes.
అంటే మీరు హ్యాపీగా ఉన్నారు కదా?
చాలా.
మళ్ళీ ఎప్పుడు కలుద్దాం?
మీరు ఎప్పుడంటే అప్పుడు. ఇక నుంచి మనం ఫ్రెండ్స్.
ఓకే, ఇక నుంచి మనం ఫ్రెండ్స్. Okay, bye.
ఇదిగోండి స్వీట్ తీసుకోండి.
ఏంటి బామ్మగారు స్వీట్స్ పంచి పెడుతున్నారు? తాతగారు కోకు తాగడం మానేశారా?
అది నేను బతికుండగా జరగదులేవయ్యా.
మీరు పోయాక కూడా జరగదులేండి.
ఏంటి?
ఏం లేదు, మ్యాటర్ చెప్పండి.
మా గోపికృష్ణకి పెళ్లి ఫిక్స్ అయిందయ్యా.
అలాగా? మరి మాతో చెప్పలేదేంటి?
బామ్మని నాతోనే చెప్పలేదు.
మీకు కూడా చెప్పలేదా? కనీసం పెళ్లి కూతురికని చెప్పాడా?
చెప్పుంటాడులే గాని వాడెక్కడా?
మేనేజర్ గారు రూమ్ లో ఉన్నాడు.
అయితే ఉండండి వస్తా.
ఏమండి స్వీట్స్ ఇచ్చేసాలండి.
తినేసి అందరికి పంచండి.
మిగిలితే చూద్దాంలేండి.
నువ్వేంటి బామ్మ ఇలా వచ్చావు?
కుందనపు బొమ్మలాంటి మనవరాల్ని సెలెక్ట్ చేసినందుకు అప్రిషియేట్ చేసిపోదామని వచ్చాను.
మనవరాలా? మనవరాలు ఎవరు?
అమ్మా, నాకు తెలీదనుకున్నావా? శ్రీనగర్ కాలనీ 2వ వీధి, నేను చూశాలే.
అబ్బా, అది నిజం కాదు, నాటకం.
నా దగ్గరే నాటకాలాడుతున్నావా?
అబ్బా, అది నాటకం కాదే, నేను చెప్పేది నిజం.
అది కాదురా, మరి ఆ ఇంట్లోంచి వచ్చిన ఒక బండోడు నువ్వు ఆ ఇంటికి కాబోయే అల్లుడు అని చెప్పాడే.
వాడి దృష్టిలో నేను కాబోయే అల్లుండే, కానీ నా దృష్టిలో కాదు. వాడేమో ఆ అమ్మాయి నేను లవర్స్ అనుకుంటున్నాడు, కానీ మేము లవర్స్ కాదు. ఆ నిజం వాడికి తెలియక మేము చెప్పిన అబద్ధాన్ని నమ్మి నిజం అనుకుని నీకు చెప్పాడు. ఆ అబద్ధాన్ని నిజమే అనుకుని నువ్వు ఇక్కడికి వచ్చావు. అర్థమైందా?
నువ్వు ఆఖర్లో అర్థమైందా అని అడిగావు చూడు, అది తప్ప నాకు ఇంకేం అర్థం కాల.
నాకు కూడా ఏం అర్థం కావట్లేదు. ఇంటికి వచ్చి అర్థమయ్యేలా చెప్తాను, ఓకే?
ఇంటికొచ్చి అర్థమయ్యేలా ఏమిటో.
ఏమండి, మేనేజర్ గారు నేహకి ఏదో సీరియస్గా క్లాస్ తీసుకుంటున్నట్టున్నారు, ఏంటి మ్యాటరు?
ఇందాక క్యాష్ కౌంటర్లో కూర్చున్నప్పుడు ఎవడికో 10,000 ఎక్కువ ఇచ్చేసింది. దాంతో మా మేనేజరు ఏంటయ్యా విషయం పూర్తిగా అనుకుంటూ వెళ్ళిపోతున్నావు సార్.
హలో నేహ గారు, ఏంటండి మీ బ్యాంకులో డబ్బులు ఎక్కువగా ఉన్నాయా? నాకు 10,000 ఎక్స్ట్రా ఇచ్చారు. అవునండి, హడావుల్లో ఇక్కడ చూసుకోవడం మర్చిపోయాను. ఆఫీస్కి వెళ్ళి చూసుకుంటే 10,000 ఎక్స్ట్రా ఉంది, తీసుకోండి. అబ్బా తీసుకోండి,
Thank you sir. 10 రూపాయలు దొరికినా తిరిగి ఇవ్వని ఈ రోజుల్లో 10,000 రూపాయలు తిరిగి తీసుకొచ్చి ఇచ్చారంటే రియల్లీ you are great. మీలాంటి వాళ్ళు ఎక్కడా ఉండరండి.
ఇక్కడే ఉన్నాను కదండి.
అమ్మో, ఈడు సామాన్యుడు కాదు.
చూడండి, ఈ అమ్మాయి మిస్ చేసిన డబ్బులు తిరిగి ఇచ్చేసింది, కానీ మీరు ఈ అమ్మాయిని తిట్టిన తిట్లు తిరిగి తీసుకోగలరా? అందుకే ఇక ముందు ఎవరిని తిట్టకండి. వస్తానండి.
హలో.
హలో, నేను సావిత్రిని. నిద్రపోతున్నారా?
అవును, మీరేంటి ఈ టైంలో?
ఏం లేదండి, రేపేదో ఒక సమస్య మీద మా మ్యాగజైన్కి ఒక ఆర్టికల్ రాయాలి. దేనిపైన రాయాలి అని ఎంత ఆలోచించినా రాయలేకపోతున్నా.
భలేవారండి, మన దేశంలో సమస్యలు కరువా. ఇప్పుడు సమస్యల మీద ఆర్టికల్ రాద్దామని పెన్ను పేపర్ తీసుకుని స్టార్ట్ చేశారు. ఇంతలో బయట పెద్ద శబ్దం. వెళ్ళి చూస్తే మినిస్టర్ మీద నక్సలైట్స్ హత్య ప్రయత్నం. దాంతో నక్సలైట్ల సమస్య గుర్తొచ్చింది. దాని మీద రాద్దాం అనుకునే లోపు టీవీలో పుల్రాజాకి ఎయిడ్స్ వస్తుందా అని యాడు.
అయ్యో.
దాంతో ఎయిడ్స్ మీద రాయాలనిపించింది. ఈ లోపల కరెంటు పోయింది. కరెంటు సమస్య మీద రాయాలనిపించింది. ఇంతలో మీకు దాహం వేసి ఫ్రిడ్జ్ ఓపెన్ చేస్తే వాటర్ లేదు. దాంతో నీటి సమస్య గుర్తొచ్చింది. ఈ లోపల మీ బావ వచ్చి నా ప్రేమ విషయం ఏం చేసామని అడిగితే మీ ప్రేమ సమస్య గుర్తొచ్చింది. ఈరోజు ప్రేమ కూడా పెద్ద సమస్యే కదండి. ఇన్ని సమస్యలుండగా సమస్య గురించి పెద్ద సమస్యలు ఫీల్ అవుతారేంటండి? ఎర్రగదీని చెప్తాను. మరి గుడ్ నైట్ అండి.
Good night.
ఇదిగో. చల్లరిపోయిందా?
గోపి, బేకరీకి వెళ్ళి కేక్స్ కొనుక్కోవాలి, డబ్బులు ఇవ్వు.
ఏంట్రా డుంబు ఈ టైంలో ఇక్కడ ఉన్నావు? డాన్స్ క్లాస్కి వెళ్ళలేదా?
డబ్బులు ఇస్తే చెప్తా.
ఈడొకడు. ఇదిగో నీకోసం పెట్టుకుని తిరుగుతున్నాను, తీసుకో. చెప్పు.
ఈరోజు మా టీచర్ ఇంట్లో పెళ్లి చూపులు, అందుకనే ఈరోజు మాకు సెలవు.
పెళ్లి చూపులా? ఓర్ నాయనోయ్.
వీడి టీచర్ ఇంట్లో పెళ్లి చూపులైతే వాడు కంగారు పడి పారిపోతున్నాడేంటి? ఏదో ఉంది.
చూడండి బావగారు, మా అబ్బాయికి మీ అమ్మాయి చాలా బాగా నచ్చిందండి. కట్నం మీరెంత ఇచ్చుకుంటే అంత, కానీ పెళ్లి మాత్రం అన్నవరంలోనే జరగాలి.
అలాగేనండి, అలాగే చేద్దాం.
అబ్బాయి తరపు, అమ్మాయి తరపు.
అర్థమైంది. ఏమండి, మీతో కొంచెం పర్సనల్గా మాట్లాడాలి, ఒకసారి ఇటు వస్తారా?
ఒక్క నిమిషం
రండి.
ఎవరతను?
ఏమోనండి.
చెప్పండి, ఏంటి విషయం?
ఆ అమ్మాయిని మీరు చూసారా?
చూశాను, లక్షణంగా ఉంది.
ఫిగర్ గుడ్డే, క్యారెక్టర్ బ్యాడ్.
నిజమా?
కోక్ మీద ఒట్టే చెప్తున్నాను.
ఆ అమ్మాయికి ఆల్రెడీ ముగ్గురు బాయ్ ఫ్రెండ్స్ ఉన్నారు.
ముగ్గురు అంటే నలుగురా? ఒకటి చచ్చిపోయాడు కదా.
నలుగురు కదా, వారానికి ఒకరు చొప్పున నలుగురితో 4 వారాలు తిరుగుతుంటుంది.
అలాగా?
అలాగే
చెప్తా.
ఆయన వర్కౌట్ చేద్దాం.
పదా. పెళ్లి కొడుకు గురించి మీరు ఎంక్వైరీ చేశారా?
చేశామండి. అబ్బాయి MA, MPhil, PhD కూడా.
HIV కూడా.
HIV అంటే ఎయిడ్స్ కదండి.
అక్షరాల అదే.
పెళ్లి కొడుకు ఎయిడ్సా?
మాకు తెలుసుంది. అవునో కదా, మీరే పెళ్లి కొడుకుని కనుక్కోండి.
అయితే ఖచ్చితంగా కనుక్కుంటాం.
పదండి.
సాక్షాత్ బ్రహ్మదేవుడి దిగొచ్చిన ఈ పెళ్లి జరగదు.
అవును.
రా.
ఏంటండి పెళ్లి చూపులు పెట్టుకుని బయటికి వెళ్ళారే?
పెళ్లి చూపులు నాకు కాదండి, మా బంధువులమ్మాయికి. ఈ ఊర్లో ఎవరు లేకపోతే మా ఇంట్లో అరేంజ్ చేశారు.
వద్దనుకుంటే ఇష్టం లేదని చెప్పాలి కానీ నా కొడుకు ఎయిడ్స్ ఉందంటావా? బంగారం లాంటి మా అమ్మాయికి నలుగురు బాయ్ ఫ్రెండ్స్ ఉన్నారని, ఇష్టం వచ్చినట్టు తిరుగుతుందని, తల పౌరని నిందలు వేస్తారా?
మేమేం నిందలు వేయడం లేదండి, ఉన్న నిజాలే చెప్తున్నాం.
మేము నిజాలే చెప్తున్నాం.
ఏంటండి మీరు చెప్పేది నిజాలు?
Stop it! మీరందరూ కాసేపు మాట్లాడుకుని ఉంటే అసలు నిజం నేను చెప్తాను.
ఎస్.
చూడండి, మీ అబ్బాయికి ఎయిడ్స్ అని చెప్పింది, మీ అమ్మాయికి నలుగురు బాయ్ ఫ్రెండ్స్ అని చెప్పింది మేమే. అలా చెప్పింది ఈ నిశ్చితార్థం చెడగొట్టాలని కాదు, మీకు ఒకరి మీద ఒకరికి ఎంత నమ్మకం ఉందో తెలుసుకుందామని.
మేమేదో అబద్ధాలు చెప్తే నమ్మేసి తాంబూలాలు తీసుకోవడం మానేసి తన్నుకోవడానికి సిద్ధపడిపోయారు. చూడండి, ప్రేమకైనా పెళ్లికైనా దేనికైనా కావాల్సింది నమ్మకం, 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 నమ్మకం.
కొంచెం ఓవర్ అవుతుంది. జరిగింది మర్చిపోయి హ్యాపీగా తాంబూలాలు తీసేసుకోండి. Good luck. వెళ్దామా? వస్తామండి, బయలుదేరతాం.
బాగా మేనేజ్ చేశారా?
హలో, నిజం చెప్పండి, ఆ అబద్ధాలన్నీ మీరు ఎందుకు ఆడారు?
ఇప్పుడు నీకు నిజం చెప్పాను అనుకో, వాళ్ళకి చెప్పిన అబద్ధం నిజమని నీకు తెలిసిపోతుంది. ఇది నిజం. పద.
ఇది బాగా మేనేజ్ చేసేవారు.
హాయ్.
మీ ఆర్టికల్కి మంచి రెస్పాన్స్ వచ్చినందుకు కంగ్రాచులేషన్స్ అండి.
Thank you. ఆ క్రెడిట్ అంతా మీదే.
నాదే ఉందండి, మీరు కష్టపడి రాశారు అందుకే.
అందుకే నేను ఇష్టపడి ట్రీట్ ఇవ్వాలనుకుంటున్నాను.
అయితే ఆలస్యం ఎందుకు, పదండి.
అయ్యా, నా కూతురుకు ఒంట్లో బాగలేదు, డాక్టర్లు చూపిస్తే ఆపరేషన్ చేయాలంటున్నారు, అందుకు 5,000 ఖర్చు అవుతుంది అంటున్నారు. మీరు దయతో ఎంతో కొంత సాయం చేస్తే నా కూతురు బతుకు బాగుపడుతుందయ్యా.
ఇలాంటి కారణాలు చెప్పి అడుక్కునే వాళ్ళని చాలా మందిని చూసాం. ముందు నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళు.
నేను అబద్ధం చెప్పటం లేదమ్మా, ఎంతో కొంత సాయం చేసి నా కూతుర్ని కాపాడండి అమ్మా.
వెళ్ళమని చెప్తుంటే నీకు కాదు, పో ఇక్కడి నుంచి.
ఏమయ్యా తీసుకో.
మీరు చల్లగా ఉండాలి బాబు.
ఏంటి గోపి ఇది? అలాంటి వాడి మాటలు నమ్మి నువ్వు అనవసరంగా అన్ని డబ్బులు ఇచ్చావు. మొన్నొకడికి నేను ఇలాగే ఇచ్చాను. తర్వాత రోజు వాడు ఇంకో చోట కనిపించాడు తెలుసా?
పోనీండి, వాడు చెప్పేది అబద్ధమైతే మనైపోయే 1000 రూపాయలే. కానీ అదే నిజమైతే ఆ డబ్బుతో ఒక నిండు ప్రాణాన్ని కాపాడిన వాళ్ళం అవుతాం కదా. డబ్బు ఈ రోజు కాకపోతే ఇంకో రోజు సంపాదించుకోవచ్చు. అదే ఒక నిండు ప్రాణం పోతే తిరిగి తీసుకురాలేం కదండి.
హలో.
హాయ్ గోపి, నేను నేహాన్ మాట్లాడుతున్నాను.
Hi Neha, how are you? చెప్పు, ఏంటి విషయం?
నీతో ఓ విషయం అర్జెంటుగా మాట్లాడాలి. సాయంత్రం 4 గంటలకి నన్ను కలుసుకోగలవా?
ఓఎస్, తప్పకుండా.
Okay, thank you, bye.
Okay, bye. Hello.
Hello Gopi, నేను భావనాని మాట్లాడుతున్నాను.
హాయ్ భావన, చెప్పు.
మీతో కొంచెం మాట్లాడాలి. సాయంత్రం 4ంటికి గోల్కొండ టూమ్స్కి వస్తే.
4ంటికంటే కష్టం, 5ంటికి ఓకేనా?
Okay, thank you. మీకోసం ఎదురు చూస్తూ ఉంటాను.
Okay, thank you.
Bye.
Okay, bye. Hello.
Hello, నేను సావిత్రిని మాట్లాడుతున్నాను.
సావిత్రి, చెప్పు, ఏంటి విషయం?
నీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. సాయంత్రం 4ంటికి మనం కలుద్దామా?
4ంటికి?
సరే, పోనీ 5ంటికి?
5ంటికి కూడా.
పోనీ 6ంటికి?
ఓకే, 6ంటికి వస్తాలే.
Okay, thanks, bye.
Bye. ముగ్గురు ఒకే రోజు మాట్లాడాల్సిన విషయం ఏముంటుంది? సరే చూద్దాం. ఓకే నేహా, నేను ఇంకా బయలుదేరతాను.
అదేంటి?
వచ్చి అరగంట అయింది, ఇంతవరకు విషయం ఏంటో చెప్పలేదు.
అంటే అది ఎలా చెప్పాలో తెలియట్లేదు.
ఎలా చెప్పినా నేను అర్థం చేసుకోగలను.
నేను నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను.
మీరు
I love you.
మీరు నన్ను ప్రేమిస్తున్నారా?
అవును గోపి, మీరంటే నాకు ఇష్టం. మీరు చెప్పకపోయినా నేనంటే మీకు ఇష్టం అని నాకు తెలుసు.
నేను చెప్పకుండా ఎలా తెలిసిందండి?
నేనంటే ఇష్టం లేకుండానే నా ప్రోగ్రామ్ అరేంజ్ చేశారా? నాకు పెళ్లి చూపులని తెలిసి కంగారు పడ్డారా?
అది నేను ఫ్రెండ్షిప్తో చేశాను కానీ మిమ్మల్ని ప్రేమించి కాదు.
పోనీ ఇప్పటివరకు ప్రేమించకపోతే ఇక నుంచి ప్రేమించండి. పెళ్ళంటూ చేసుకుంటే మిమ్మల్నే చేసుకోవాలని నిర్ణయించుకున్నాను.
మీరు నిర్ణయించుకుంటే సరిపోతుందా? మీ ఇంట్లో వాళ్ళు ఒప్పుకోకర్లేదా?
మా ఇంట్లో వాళ్ళు మీరెప్పుడంటే అప్పుడే ముహూర్తాలు పెట్టించేస్తా ఉంటున్నారు.
ముహూర్తాలు పెట్టించడం ఏంటండి? ఆ రోజు మీరు నన్ను లవర్గా నటించమనేగా అడిగారు.
అవును, కానీ ఈ రోజు దాన్ని నిజం చేయమంటున్నాను.
అయ్యో, నాకు మీ మీద అలాంటి ఉద్దేశం లేదండి.
కానీ నాకుంది. అసలు పెళ్ళంటేనే ఇష్టం లేని నాకు మీతో పరిచయం అయ్యాకే పెళ్లి మీద ఇంట్రెస్ట్ కలిగింది. పెళ్ళంటూ చేసుకుంటే మిమ్మల్నే చేసుకోవాలని డిసైడ్ అయ్యాను.
మీరు అయ్యారు సరే, నేను డిసైడ్ అవ్వాలంటే కొంచెం టైం కావాలి.
వారం రోజులు చాలా?
వారమా?
పోనీ నెల తీసుకోండి.
నెల కూడా కష్టమే.
అయితే మీకు కావలసినంత టైం తీసుకోండి.
ఎంత టైం తీసుకున్నా పర్వాలేదు. నో అని మాత్రం చెప్పకండి.
చెప్తే నేను తట్టుకోలేను.
మీరు ఎప్పుడు ఎస్ అంటే అప్పుడు నేను పెళ్లికి రెడీ.
నేను పెళ్లికి రెడీ.
నేను పెళ్లికి రెడీ.
నేను పెళ్లికి రెడీ. నేను పెళ్లికి రెడీ. నేను పెళ్లికి రెడీ. నేను పెళ్లికి రెడీ. నేను పెళ్లికి రెడీ. నేను పెళ్లికి రెడీ. నేను పెళ్లికి రెడీ. నేను పెళ్లికి రెడీ. నేను పెళ్లికి రెడీ.
అయ్య బాబో! అర్జెంటుగా వీళ్ళ ముగ్గురికి వేరే సంబంధాలు ఏమైనా ఉంటే చూడండి.
అదేంటి, ఈ ముగ్గురులో ఒకరిని ఓకే చేసి పెళ్లి చేసుకుంటానన్నారుగా?
చేసుకుందాం అనుకున్నాను, కానీ ఇప్పుడు కష్టం.
ఎందుకని?
నేను ఒక నిర్ణయానికి రాకముందే వాళ్ళు ఒక నిర్ణయానికి వచ్చారు.
ఏమని?
వాళ్ళ ముగ్గురు నన్ను ప్రేమిస్తున్నానని చెప్పారు.
ముగ్గురునా?
అవునండి, వాళ్ళ గురించి తెలుసుకోవడానికి వెంటపడి లేనిపోని ఆశలు కల్పించి తప్పు చేశాననిపిస్తుంది. అయినా కొంచెం క్లోజ్గా మూవ్ అయినంత మాత్రాన లవ్ చేసేయడమేనా చెప్పండి?
ఇందులో వాళ్ళ తప్పే ఉందండి. మీరు పదే పదే వెంట పడేసరికి వాళ్ళు లవ్ అనుకుని ఉంటారు.
అలా ఎలా అనుకుంటారండి? వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు అనేసుకోవడమేనా?
ఇప్పుడేం చేయాలనుకుంటున్నారు?
అదే ఏం చేయమంటారు? మీరేం చేస్తారులేండి, ఎలాగోలా నేనే మేనేజ్ చేస్తాను. కానీ మీరు మాత్రం అర్జెంట్గా వాళ్ళకి వేరే సంబంధాలు చూడండి. ఓకే, నేను వస్తానండి.
హాయ్ గోపి, ఎంతసేపు అయింది వచ్చి?
హాయ్. జస్ట్ ఇప్పుడే నీతో కొంచెం పనుండి. అవును, ఏంటి నువ్వు ఇంత లేటు?
హాస్పిటల్కి వెళ్ళొస్తున్నాను.
హాస్పిటల్కా? దేనికి?
నా ఫ్రెండ్ సూసైడ్ అటెంప్ట్ చేసింది, అందుకని.
అంత కష్టమే వచ్చిందండి మీ ఫ్రెండ్కి?
తనది లవ్ ఫెయిల్యూర్.
మీ ఫ్రెండ్కి అసలు బుద్ధుందా? లవ్ ఫెయిల్ అయినంత మాత్రం చచ్చిపోవడమేనా?
ఏంటి గోపి అలా అంటావు? కోరుకున్న మనిషి దక్కనప్పుడు చచ్చిపోవాలనుకోవడంలో తప్పే ఉంది. అయినా నా ఫ్రెండ్ పిచ్చిది కాబట్టి బతికే ఛాన్స్ ఉండే పురుగుల మందు తాగింది. అదే నేనైతే సైనైడే, బతికే ఛాన్సే ఉండదు. అది సరే, ఏదో పనుందన్నావు?
ఇంకేముంటుందిలే. అది నిన్ను చూడాలనిపించి
ఇంతకీ మన ప్రేమ విషయం ఏం చేశావు?
అది ఆలోచించుకుని చెప్పమన్నావు కదా, అదే ఆలోచనలో ఉన్నాను.
సరే, బాగా ఆలోచించే చెప్పు. Okay, bye.
Bye. ఇంకా చించేదే ఉంటుంది, సైనైడ్ అన్నావుగా.
చెప్తున్నాను కదా నాన్న, నాకు ఇష్టం లేదని. అబ్బాయి అమెరికాలో జాబ్ చేస్తున్నా సరే, అండమాన్లో జాబ్ చేస్తున్నా సరే, నేను ఆ సంబంధం చేసుకోను. నేనేం పెళ్లి చేసుకోనని చెప్పట్లేదు కదా. ఎవరిని చేసుకోవాలో నిర్ణయించుకోవాల్సింది నేను. నాకు కొంచెం టైం ఇవ్వండి నాన్న. నేను చెప్పే వరకు నాకే పెళ్లి సంబంధాలు చూడొద్దు, అంతే.
ఓ హాయ్.
హాయ్, మీరెప్పుడొచ్చారు?
మీ నాన్నగారితో పెళ్లి సంబంధం గురించి మాట్లాడుతున్నప్పుడు.
ఈ పెద్దవాళ్ళకి పిల్లల ఇష్టాయిష్టాలతో సంబంధం లేదండి. వాళ్ళకి నచ్చితే చాలు, ఎలాగైనా మనల్ని ఒప్పించాలని చూస్తారు.
అంత మంచి సంబంధం అయినప్పుడు చేసుకోవచ్చు కదండి.
ఏంటి జోక్ చేస్తున్నారా? మీ కళ్ళకు నేను ఎలా కనపడుతున్నాను? ఒకళ్ళని ప్రేమించి ఇంకోళ్ళని పెళ్లి చేసుకునే క్యారెక్టర్ కాదు నాది. పెళ్ళంటూ చేసుకుంటే మిమ్మల్నే చేసుకుంటాను, లేకపోతే.
నేహలాగా నువ్వు కూడా సైనైడ్ మిగుతావా?
నేహ ఎవరు?
నేహ నాకు తెలిసిన అమ్మాయిలే, లవ్ ఫెయిల్ అయిందని సూసైడ్ చేసుకుంది పిచ్చి పిల్ల.
ఆ అమ్మాయి ఎవరో బాగా పిరికిదై ఉంటుంది, అందుకే చచ్చిపోవాలనుకుంది. కానీ నేను అలా కాదు. నాకు దక్కంది ఎవ్వరికీ దక్కనివ్వను.
అయ్యో బాబోయ్.